అన్నా, నియోజకవర్గ పరిస్థితి ఏమిటి? ఎవరు గెలుస్తారు? ఏ మండలంలో ఎవరికి మెజార్టీ వస్తుంది? పోలింగ్ శాతం ఎవరికి మేలు చేస్తుంది? రాష్ట్రంలో ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది? సర్వత్రా ఇవే చర్చలు. అసలు అంతటా ఇదే ఉత్కంఠ. ఎవరు ఫోన్ చేసినా, ఎక్కడ ఇద్దరు కలిసినా ఇవే చర్చలు. నంద్యాల సార్వత్రిక ఎన్నికలు ముగియడంతో ప్రజలు ఎవరు గెలుస్తారన్న చర్చలు తీవ్ర స్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. 2 రోజులుగా ఎక్కడ చూసినా గెలుపోటములపై ఉత్కంఠ నెలకొంది. ఒకవైపు అభ్యర్థులు ఏమో గ్రామాల్లో ఏమి పోలింగ్ బూత్లో ఎన్ని ఓటు వచ్చాయి, ఎక్కడ మెజార్టీ ఉంది, ఎక్కడ తక్కువగా వస్తుందనే అంశాలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ఫలితాలపై ప్రజల తీవ్ర ఉత్కంఠ కొనసాగుతుంది. నియోజకవర్గంలో కూటమి, వైసీపీ నాయకులు బూత్ల వారీగా పోలింగ్ సరళిపై ఆరా తీస్తున్నారు. మా అభ్యర్థి 10,000 మెజార్టీతో గెలుస్తారని నాది లక్ష పందెం. అబ్బే, మీ అభ్యర్థి ఓడిపోతారు, నాది లక్ష పందెం. కాదు కాదు, స్వల్ప మెజార్టీతో అయినా మా అభ్యర్థి బయటపడతారని మూడు వంతుల బెట్ అంటూ నంద్యాల నియోజకవర్గంలో రాజకీయ బెట్టింగ్లు జోరందుకున్నాయి. పోలింగ్ ప్రక్రియ ముగియడంతో ప్రధాన పార్టీల గెలుపుపై భారీగా పంద్యాలకు దిగారు. జూన్ 4న ఫలితాలు బహిర్గతం కానున్న తరుణంలో ఈ పందాలు నిర్వహిస్తున్నారు. నంద్యాల నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి ఫారూక్, వైసీపీ అభ్యర్థి శిల్ప రవికిషోర్ రెడ్డి ఎవరు గెలుస్తారన్న అంశం ఆసక్తిగా మారింది. దీంతో అభిమానులు లక్షల్లో పందెంలు కాస్తున్నారు. గెలుపోటములతో పాటు మెజార్టీపైన అత్యధికంగా పందెం రాయలు లక్షల్లో పందెంలు కాస్తున్నారు.
ఏమన్నా వాళ్ళు కొంచెం జోష్ వస్తుంది అంతే.
కిరణ్ ఎందుకు రావడం లే? ఆడు పంపిస్తున్నాడు.